హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? నేను మీ Sirisha, Siri talks one. Welcome to my channel. ఈరోజు నేను మీ ముందుకు రావడానికి చాలా ముఖ్యమైన కారణం ఉంది. ఏంటా కారణం అనుకుంటున్నారా? చూడండి, ఫుల్గా చూడండి వీడియో, మీకే అర్థమవుతుంది. మంచి జరిగిన అన్ని రోజులు కూడా మంచి చేసిన వారిని ఎవ్వరూ పట్టించుకోరు. అదే ఒక్క చిన్న తప్పిదం ఏదైనా జరిగితే దాన్ని ఇంతని పదింతలు చేసి చూపించటం అనేది సహజంగా జరుగుతున్నది. ఇది మానవ సహజం. ఇది ఇక్కడ ఓన్లీ సోషల్ మీడియా గురించే చెప్పట్లే నేను. సోషల్ మీడియా అవ్వచ్చు, బయట అవ్వచ్చు, ఎక్కడైనా సొసైటీలో జరుగుతున్న విషయమే ఇది. చిరావూరి గారిని మేము గురువుగా భావిస్తాం. ఎందుకంటారేమో, ఆయన అన్ని మంచి పనులే చేస్తున్నారు. ఏ రోజు కూడా ఆయన ఒక ప్రమోషన్ చేయటం కానీ, డబ్బుని ఆశించటం కానీ, అంతేకాదు వీలైనంత వరకు ఆయన మంచినే చెప్పుకుంటూ వీడియోలు చేయటం మనం చూస్తూనే ఉన్నాం. గత వారం రోజుల నుంచి జరుగుతున్న ఈ సోషల్ మీడియాలో అంతా మీరు చూస్తూనే ఉన్నారు. తప్పు చేసిన వారిని నిందించడం అనేది మానవ సహజం. దానికి మనం బాధపడాల్సిన అవసరమే లేదు. వాక్ స్వాతంత్రం అనేది ప్రతి ఒక్కరికి ఉంది. అంటే నిజాన్ని నిర్భయంగా మాట్లాడగలిగేదే వాక్ స్వాతంత్రం. ఇలా ప్రతి విషయంలోనూ, అంటే ఎక్కడైనా ఎప్పుడైనా సరే, ఒకవేళ నేను తప్పు చేసినా కూడా మీరు వేలెత్తి చూపించే హక్కు, అధికారం మీకు ఉంది. కేసులు పెట్టాము, అందరినీ అరెస్ట్ చేస్తాము అని ఎవరిని బెదిరిస్తున్నారు మీరు? నష్టపోయిన వారికి మేము అండగా నిలబడుతున్నాం. నష్టపోయిన వారు ఏదైనా చేసుకుంటే ఎవరు బాధ్యులు? ప్రమాదవశాత్తు ఏదన్నా జరగరానిది జరిగితే మీరే కదా బాధ్యులు. అందుకే వారికి వారి బాధను చూసి మాలాంటి వాళ్ళు అండగా నిలిస్తే మా మీదే మీరు కేసులు పెడతారా? ఈ విషయంలో అండగా నిలబడి మీకు మేమున్నాము, ఇది తప్పు మీరు చేస్తున్నది అని ఖండించి గట్టిగా మాట్లాడినందుకు చిరావూరి గారి మీద, గోవింద సేవ సత్యభామ గారి మీద మీరు కేసులు పెడతారా? ఇది ఎంతవరకు కరెక్టు? అంటే మీరే తప్పు చేసి మళ్ళీ మీరే ఎదురు కేసులు పెడతారన్నమాట. అలాగే గోవింద సేవ సత్యభామ గారు కూడా ఎప్పుడు చక్కగా మంచి విషయాలు, దైవ స్మరణ గురించి, దేవుళ్ళ గురించి మంచి వాక్యాలు 10 మందికి తెలియాలని చెప్పి ఆవిడ చాలా బాగా వీడియోలు చేస్తూ చెప్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళ మీద మీరు కేసు పెట్టేది ఇది ఎంతవరకు సమంజసం? మీరే చెప్పండి. ఒక మంచి మీ వీడియోలన్నీ చూస్తే చాలా బాగా మంచి మాటలతో 10 మందిని ఆకట్టుకునే విధంగా ఎంతో బాగా చెప్పిన మీరు మరి ఈ విషయంలో ఎందుకు తప్పుటడుగేశారు? అంటే అందరూ చెప్తున్నట్టు డబ్బాసిచ్చే చేశారా? సరే, ఒకవేళ ఏదైనా తప్పు ఏదో జరుగుతుంది, ప్రతి ఒక్కరి జీవితంలో తప్పు అనేది చేస్తాము, జరుగుతుంది. తప్పు జరిగినందుకు కాదు ఇక్కడ, తప్పు జరిగింది, అయిపోయింది ఏదో అయిపోయింది, దానికి ఏం చెయ్యాలి అంటే మంచితనంతో అయితే మోసపోయిన వాళ్ళకు ఒక రూపాయి పరంగా మీరు ఇవ్వటమో, లేదు ఇలా నాకు తెలియదు ఇలా జరిగింది అందరం కలిసి వాళ్ళ మీద కేసు పెడదామని మీరు కూడా ఈ బాధితులకి అండగా వచ్చి సపోర్టుగా నిలబడి వీళ్ళకి తోడుగా మీరు వెళ్ళి ఎవరైతే మోసం చేశారో వాళ్ళ మీద కేసు పెట్టుంటే చాలా బాగుండేది. అక్కడ మీ గౌరవం నిలబడేది, మీ పెద్దరికానికి ప్రతి ఒక్కళ్ళు సలాం అనేవాళ్ళు. 1000 గొడ్డులు తిన్న రాబందువు కూడా ఏదో ఒక రోజు ఒక్క గాలివానకే కూలిపోక తప్పదు. నేను మీరు వీడియోలో యూట్యూబ్ను నమ్ముకొని నేను బ్రతుకుతున్నాను, దీని మీద వచ్చే ఆదాయంతో అని మీరు అంటున్నారు. అందులో తప్పేమీ లేదు, ఎవరు చేసినా దానికోసమే. ఈవెన్ నేను కూడా ఆ రూపాయి కోసమే ఈ వీడియోలన్నీ చేసేది, కాదంటలేదు. కానీ మనం చేసే దానిలో మంచి కూడా ఉండాలి. అంటే డబ్బు కావాలి కదా అని ఏది పడితే అది ప్రమోషన్స్ చేయటం, ఏది పడితే అది చెప్పటం, రాంగ్ డైవర్షన్లో వెళ్ళకూడదు. నీతిగా న్యాయంగా సంపాదించాలి. చిరావూరి గారి మాటలు వింటంటే 10 మందికి మంచి మార్గంలో నడిపించే విధంగానే ఆయన వీడియోలు ఉంటాయి. అంతేకాదు, మీరు గమనించారో లేదో, ఆయన చెప్పే ధోరణి ఏదైతే ఉందో, అంటే పిల్లలకి ఎలా చెప్తే వాళ్ళ మైండ్కి ఎక్కుదో వాళ్ళ పద్ధతిలో వాళ్ళ రూట్లో పిల్లలకి ఎక్కేలా చెప్తారు. పెద్దవాళ్ళకి కొంతమందికి ఇలా చెబితే బుర్రకెక్కుద్ది అన్నట్టుగా ఆయన తగిన ఆయన స్టైల్లో ఆయన వెరైటీగా 10 మందికి ఉపయోగపడే మాటలే చెప్తారు. ఆయన మాట కటువుగా ఉండొచ్చు, కానీ మనసు వెన్న. అది ఆయన్ని బాగా చూసి చదివిన అబ్జర్వ్ చేసిన ఆయన ప్రతి వీడియోలు చూసే వాళ్ళకే ఆయన గురించి బాగా అర్థమవుతుంది. అసలు నిజంగా చెప్పాలంటే ఆయన డబ్బు ఆశించడు అనటానికి ఒకటే ఒకటే రీజన్. ఎందుకంటే ఆయనకున్న సబ్స్క్రైబర్స్, ఆయనకున్న ఫాలోవర్స్, ఆయనకున్న అభిమానులు అంతమంది ఉన్నప్పుడు ఆయన పెద్ద వీడియోలు పెట్టుకుంటే అసలు డబ్బే డబ్బు. మీరేం సంపాదిస్తున్నారండి? బోల్డ్ డబ్బు సంపాదించవచ్చు. కానీ ఏ రోజు ఆయన డబ్బు ఆశించే మనిషి కాదని మనకు అక్కడే అర్థమవుతుంది. ఎందుకంటే చిన్న వీడియోలు, షార్ట్ వీడియోస్ ఎక్కువ పెడతారు ఆయన. షార్ట్ వీడియోస్కి డబ్బులు పెద్దగా రావని మీకు తెలీదా? ఇకపోతే సత్యభామ గారి గురించి చెప్పాలంటే మనం వీడియోలన్నీ చూస్తున్నాం. ఆవిడ ప్రతి వీడియోలోనూ గోవింద సేవ గురించి, దైవభక్తుల గురించి, దైవభక్తి గురించి, ఆవిడ పద్ధతి, కట్టు బొట్టు, ఆవిడ మాట్లాడే వాక్చాతుర్యం, అసలు చాలా మంచి విషయాలు మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే విధంగా 10 మందికి. అంతేకాదు, నేను ఎన్నోసార్లు ఆవిడ చెప్పే మంచి మాటల్ని 10 మందికి షేర్ చేసిన దాన్ని. ఆవిడ సనాతన ధర్మం గురించి ఎంత బాగా మాట్లాడతారు, అద్భుతో అద్భుత. తప్పు మాట్లాడితే మాత్రం ఆవిడ ఖండిస్తారు. అది ఎవరినైనా సరే, ఈవెన్ మీరైనా సరే, నేను ఒకవేళ ఏదైనా తప్పు మాట్లాడితే ఖండించవచ్చు. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకవేళ నేను మాట్లాడిన దానిలో ఎక్కడైనా ఏదైనా తప్పు కనిపిస్తే తప్పకుండా కామెంట్ చేయండి, తప్పేమీ లేదు. అసలు మీ మెంటాలిటీ ఏంటి, మీ గురించి ఏంటి అని చెప్పడానికి ఎక్కువ అక్కర్లేదు, ఒకే ఒక మ్యాటర్ చాలు. అదేంటో చెప్పమంటారా? చిరావూరి గారి గురించి మాట్లాడి, చిరావూరి గారితో గురించి మంచిగా చెప్పి, చిరావూరి గారు నాకే సారీ చెప్పారు అని చెప్పి మాట్లాడి, ఆయనతో వీడియోలన్నీ డిలీట్ చేయించి చేశాక మీరేం చేశారు? మీరు కూడా డిలీట్ చేసినట్టు చేసేసి మళ్ళీ అదే వీడియోని తీసుకెళ్లి కమ్యూనిటీ పోస్ట్లో పెట్టారు. ఇది ఎంతవరకు కరెక్ట్? అక్కడే మీ బుద్ధి ఏంటో బయటపడిపోయింది.
అమ్మా, మేము మీకు చెప్పేంతటి వాళ్ళం కాదు, పెద్దవారు మీరు, మీరే మాకు చెప్పాలి. మేము కేవలం నష్టపోయిన వారికి అండగా నిలబడ్డాం అంతే. కేసు పెట్టాము, అరెస్ట్ చేయిస్తాము అంటే ఈ రోజుల్లో తప్పు చేసిన వాళ్ళు కేసు పెడతారు, తప్పు చేయకుండా నీతికి న్యాయానికి నిలబడిన వాళ్ళు కేసు పెడతారు. ఇవన్నీ కామనే, సహజం. కేసుల గురించి ఇక్కడ ఎవ్వరూ భయపడరు. ఆయనకి, చిరావూరి గారికి, అంతేకాదు సత్యభామ గారికి అండగా మేమందరం ఉన్నాం. మేమందరం ఏం కోరుకుంటున్నాం? కేవలం నష్టపోయిన వారికి మీ ద్వారా లబ్ధి చేకూరాలని కోరుకుంటున్నాం. ఏది ఏమైనా గోటితో పోయేదానికి గొడ్డల దాకా వెళ్ళి మీరే నష్టపోయేలా చేసుకుంటున్నారు. ఫైనల్గా నేను చెప్తున్నది ఏంటంటే, ఈ విషయాన్ని మంచిగా ఆలోచించి మీరు సాల్వ్ చేసుకుంటే మీరు బాగుంటారు, అందరూ బాగుంటారు, అందరం బాగుంటాం. ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా నేను చెప్పిన దానిలో తప్పులు ఏమైనా ఉంటే మీరు కామెంట్ చేయొచ్చు. లేదు మంచి చెడు మీరు చక్కగా వివరించి, అంతేకాదు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు చేసుకోకపోతే చేసుకోండి. ఈ వీడియోని వీలైనంత మందికి, అంటే మంచి విషయాలు చెప్పాం కాబట్టి 10 మందికి చేరుకునేలాగా షేర్ చేయండి.